Duvvada Jagannadham సినిమాపై మరో వివాదం ముసురుకుంటోంది. మొన్నటిదాకా శివుడికి ఇష్టమైన నమకం చమకం పదాలను శృంగారార్థంలో వాడటమేంటని బ్రాహ్మణ సంఘాలు మండిపడ్డాయి. ఆ పదాలనైతే మార్చారు గాని సినిమాలో మాత్రం మరో పెద్ద తప్పు చేశారంటూ బ్రాహ్మణ పండితుడొకరు విమర్శలు గుప్పించారు. గాయత్రి మంత్రాన్ని అవమానించారని ఆగ్రహించారు. యజ్ఞోపవీతం చేసే సమయంలో గాయత్రి మంత్రాన్ని పఠిస్తారు. ఆ మంత్రం అత్యంత పవిత్రమైందని, దానిని చెప్పులేసుకుని చదవడమేంటని ఆయన ప్రశ్నించారు. బ్రాహ్మణులుగా పుట్టిన వారు ఎవరైనా గాని వైశ్యులైనా క్షత్రియులైనా యజ్ఞోపవీతానికి అత్యంత విలువను ఇస్తారని అన్నారు. యజ్ఞోపవీతాన్ని ధరించేటప్పుడు ఆ మంత్రాన్ని పఠిస్తారని చెప్పారు. 24 ముద్రలతో 24 వైబ్రేషన్స్తో ఉంటుంది గాయత్రి మంత్రం. అలాంటి మంత్రాన్ని హీరోతో చెప్పులేసుకుని మంత్రింప చేయించారు. అదే చాలా పెద్ద తప్పు. మితిమీరిన తత్వం అంటే అదే. స్వయం ప్రకటిత మేధావినని డైరెక్టర్ అనుకుంటున్నాడు. నేను బ్రాహ్మణుడిని, నాలోనూ బ్రాహ్మణత్వం ఉంది, నేనేం చెప్పినా చూస్తారని ఆయన అనుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఏం చెప్పినా ప్రేక్షకులు చూస్తారనేది మితిమీరిన తెలివితేటలు. ఇంటర్వెల్కు ముందు వచ్చే సన్నివేశం అదే. ఎవరూ కూడా చెప్పులేసుకుని గాయత్రి మంత్రాన్ని జపించరు. అది జగమెరిగిన సత్యం. మరి దర్శకుడు చెప్పినప్పుడు హీరో తెలిసే చేసుంటాడు కదా. బ్రాహ్మణులు ఎలా ఉంటారనే దానిపై 3 నెలలో 6 నెలలో శిక్షణ తీసుకున్నానని హీరో చెప్పాడు కదా. అధ్యయనం చేసే చిత్రంలో నటించానని చెప్పాడు. మరి అధ్యయనం చేసి నటించినప్పుడు ఈ విషయం తెలియాలి కదా. చెప్పులేసుకుని గాయత్రి మంత్రాన్ని జపించకూడదన్న విషయం తెలుసుండాలి కదా. ఆయన కూడా తెలిసి చేసిన తప్పే కదా. తెలియక చేసిన తప్పు అనడం ఒట్టి మాట. ఆయనే అన్నారు, అధ్యయనం చేశాను, బ్రాహ్మణ పండితులతో శిక్షణ పొందాను అని. ముందుగా దీనిపై మేము సెన్సార్ బోర్డు వాళ్ళకు ఫిర్యాదిస్తాం. అసలు చెప్పులేసుకుని గాయత్రి మంత్రం జపించకూడదన్న విషయం సెన్సార్ బోర్డు వాళ్లకు మాత్రం తెలీదా? దానిని సెన్సార్ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు అంటే వాళ్ళు కూడా చూసి చూడనట్టు వదిలేసినట్టే కదా, వారితో లాలూచి పడినట్టే కదా అని ఆయన వ్యాఖ్యానించారు. సెన్సార్ బోర్డును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని, సెన్సార్ బోర్డులో రాజకీయాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన ఆరోపించారు. సినిమాల మీద అవగాహన ఉన్నవాళ్లు కానీ, ఫలానా సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నవాళ్ళు కానీ సెన్సార్ బోర్డులో సభ్యులుగా లేరని సంచలన వ్యాఖ్యలు చేశారు. పలుకుబడి ఉన్న వ్యక్తులే సెన్సార్ బోర్డు సభ్యులు అవుతున్నారని అన్నారు. ఏ ఒక్క కులాన్ని గానీ ఏ ఒక్క చిన్న అంశాన్ని గానీ కించపరిచేలా సినిమా తీయొద్దని సినీ పరిశ్రమకు తాను విన్నవించుకుంటున్నానని చెప్పారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.